కనుక క్రైస్తవులుగా చలామణి అవుతున్న వాళ్ళలో ప్రకృతి సంబంధులు,
ఓకే.
క్రైస్తవులుగా చలామణి అవుతున్న వాళ్ళలో ఆత్మ సంబంధులు ఉంటారు. ఈ ప్రకృతి సంబంధులు సంఘములోనే ఉంటూ దేవుని ఆత్మ విషయాలను అర్థం చేసుకోలేక ఎప్పుడు ఎదిరిస్తూ ఉంటారు. ఆత్మ సంబంధి అన్నిటినీ వివేచిస్తాడు. ఆత్మ సంబంధి దేవుని సంగతులు చెబితే అంగీకరింపడు, వెర్రితనముగా ఉన్నవట వానికి.
ప్రకృతి సంబంధి.
2:14లో ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగానే ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు,
వివేచన. ప్రకృతి సంబంధి ఆత్మ విషయాలను గ్రహించడు.
గ్రహించడు. మరి వాడు క్రిస్టియనే,
ఓకే.
క్రిస్టియన్ పేరుంటుంది, తాతల నాటి నుంచి.